తణుకు నియోజకవర్గంలో పన్నెండు వందల కోట్ల అవినీతి జరిగిందని తమపై బురద జల్లుతున్న మాజీ మంత్రి కారుమూరి దమ్ముంటే నిరూపించాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సవాల్ విసిరారు.
కరోనా అడ్డు పెట్టుకుని తణుకులో కారుమూరి దోపిడీ చేశారన్నారు. రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటే రైతు పోరుబాట పేరుతో వైసీపీ దగాకోరుబాట చేస్తుందన్నారు. ఏడాది కాలంలోనే పన్నెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిపోయిందని చెబుతున్న మాజీ మంత్రి కారుమూరి ఇందులో కనీసం పన్నెండు రూపాయలు అవినీతినైనా దమ్ముంటే నిరూపించాలన్నారు. గత ఐదేళ్ల కాలంలో కారుమూరి చేసిన అవినీతిని తణుకు నియోజకవర్గ ప్రజలు ఇంకా మర్చిపోలేదని, గోల్డ్ షాపులు, ఫ్యాక్టరీలు, ఆయిల్ డీలర్లు, రైస్ మిల్లర్లు ఇలా అందరి దగ్గర దోచుకున్న సంగతి ఇప్పటికీ మర్చిపోలేదన్నారు. మున్సిపాలిటీ, ప్రభుత్వ ఆసుపత్రి, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ సిబ్బందిని ఐదేళ్ల పాటు సొంత అవసరాలకు ఇంట్లో వాడుకున్న విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ బకాయిలు ఉంచిన పదహారు వందల కోట్ల రూపాయలు రైతులకు చెల్లించామని తెలియజేశారు.
నీ అల్లాడుతనం చూసి ఇక్కడ ప్రజలందరూ కూడా ఆస్కార్ అవార్డు ఇవ్వాలని నీకు, నీ నటనకి, నీ నటనా చేతారానికి. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన పాపాలు నిన్ను నీడలాగా వెంటాడుతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు ఏ విధంగా గనులు దోపిడీ చేసావో, ఏ విధంగా గనులను అక్రమంగా ట్రాన్స్ఫర్లు చేయించుకున్నావో, ఇవన్నీ కూడా ఉన్నాయి రికార్డెడ్గా. నువ్వు ఏదైనా రికార్డెడ్గా ఉంటే తీసుకురా. నువ్వు ఓకే, నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, నువ్వు చెప్పు, రా రాధాకృష్ణ కూర్చుందాం, నీ దగ్గర ఉన్నాయి తీసుకురా, నా దగ్గర ఉన్నాయి తీసుకొస్తా అని నేను రెడీ. నువ్వు రాజకీయాలు చేసుకో, నీ మనుగడ కోసం మాట్లాడుకో, నీ మనుగడ కోసం చేసుకో, అంతేగాని అసంబద్ధమైనటువంటి ప్రేలాపనలు, ఏదో పదే పదే అబద్ధాలు చెప్తే అదే నిజమవుతుంది అన్నట్టు నువ్వు మాట్లాడుతూ ఉంటే అవన్నీ కాదు. ఇక్కడ నీకు నువ్వు చెప్పే మాటలకి, నువ్వు ఏదైతే ప్రెస్ మీట్లు పెడుతున్నావో, లేకపోతే ఏదైతే ఇక్కడ ప్రజల కోసం నువ్వు పోరాడుతున్నానని చెప్తున్నావో, రైతుల కోసం నువ్వు చేస్తున్నటువంటి పోరాటాల పట్ల కానీ ఎవరూ కూడా కనీసం నీకు సానుభూతి కూడా వ్యక్తం చేయరు. అంతటి దుర్మార్గపు పాపాలు చేసావు నువ్వు. ఈరోజు దువ్వ గ్రామంలో ఇన్పుట్ సబ్సిడీ ప్రతి ఆఖరి రైతు వరకు ఇస్తున్నాం. ఎక్కడైనా పంటలు దెబ్బతిన్న దెబ్బతిన్నా మొన్న కూడా మూడు వందల ఎకరాలు పూర్తిగా మునిగిపోయినాయి, దానికి కూడా ఎన్యూమరేషన్ చేయించాం, వారికి కూడా ఇస్తాం. ప్రతి రైతుకి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ నియోజకవర్గంలో రైతులందరూ హ్యాపీగా ఉన్నారు. నువ్వు ఒకసారి తిరుగు నియోజకవర్గం అంతా, అన్నదాత పోరని చెప్పి బోరు బోరును ఏడుస్తావు తిరిగిన తర్వాత.
ఆ దువ్వ గ్రామానికి మేము చేసినటువంటి పనులు కూడా ఈరోజు చూడెళ్ళి అక్కడ వయ్యేరు వారిన వస్తున్న రెండు స్లీ స్లూయిస్లు మొదటి సంవత్సరమే నిర్మించాం. అక్కడ రైతులందరినీ కూడా ఆదుకుంటున్నాం. ఈరోజు రైతు సేవా కేంద్రాల ద్వారా, ఆర్ఎస్కేల ద్వారా రైతులకు కావాల్సినవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది ప్రభుత్వం. రైతులకి లాభసాటి వ్యవసాయాన్ని తీసుకురావాలనేది ప్రభుత్వ ధ్యేయం. దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తాం. ఇక్కడ కూడా నువ్వు చెప్తున్నావు, మా నాయకులు, నేను ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా, అదేవిధంగా మా కింది స్థాయి నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు రైతులకి అందుబాటులో ఉండి చెప్తున్నారు. ఇవన్నీ కూడా వారి సమస్యలను పరిష్కరిస్తున్నాం. నువ్వేదో మాట్లాడేసి మా మీద ఏదో దాడులు చేసేసి లేకపోతే లేని ఉన్నట్టు మాట్లాడేస్తే ఏదో అయిపోతుంది అనుకుంటున్నావేమో. నువ్వేదో చెప్తున్నావు, మా వాళ్ళే చెప్పేస్తున్నారు, నాయకులు మా వాళ్ళే చెప్తున్నారు. ఇవన్నీ మా వాళ్ళు చెప్పేసి ఏముండదు. అక్కడ జరిగితే చెప్పొచ్చు. నీ దగ్గర ఆన్ రికార్డెడ్గా ఇవన్నీ మున్సిపల్ ఆఫీసులో సిబ్బందుల గురించి కానీ, నువ్వు ద్వారకా తిరుమలలో నువ్వు రాసుకున్న ఆస్తుల గురించి కానీ, ఇంకో చోట కానీ ఇవన్నీ కూడా మీ వాళ్ళే చెప్పారు. నీకన్నా మీ వాళ్ళ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అంతా కూడా. ప్రతి క్షణం కూడా ఒక బుక్ వస్తుంది, వాళ్ళు చెప్పి రాసుకుంటేనే నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేసేవారు. మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు చెప్పిన, నీ చుట్టూ ఉండేటటువంటి నాయకులు, నువ్వు చేసేటటువంటి చేయించినటువంటి పనులు, నువ్వు శుద్ధపూస కబుర్లు చెప్పమాకు. నువ్వు చేసింది ఈ నియోజకవర్గాన్ని దగా చేసావు, పూర్తిగా ప్రజలందరినీ కూడా మోసం చేసావు, దోచుకున్నావు. కరోనా సమయంలో ఇరవై శాతం ఖర్చు పెట్టావు, ఎనభై శాతం దోచుకున్నావు, దాచుకున్నావు. ఆ విధంగా నీ పరిపాలనకు నిదర్శనం అనేక అక్రమాలు, అవినీతులు. టీడీఆర్ల గురించి మాట్లాడుతున్నావు. టీడీఆర్లు ఏ విధంగా ఇచ్చావో అవి సక్రమ అక్రమ అనేది నీకు తెలుసు. ఈరోజు సక్రమంగా ఉంటే అంత ఇష్యూయే లేదు. ఈరోజు రాష్ట్రంలో తణుకు టీడీఆర్లు, తిరుపతి టీడీఆర్లు కొనాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. టీడీఆర్లో ఏ విధంగా నువ్వు నిలువు దోపిడీ చేసుకున్నావు, ఏ విధంగా కనీసం అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్షన్ లేకుండా గిఫ్ట్ డీడీలు చేయించావు, ఎక్కడైనా సరైన పద్ధతిలో చేయించావా? ఈరోజు కూడా ప్రభుత్వం ఇస్తుంది టీడీఆర్లు, ఎస్ ఇస్తాం అవసరమైతే. ఎక్కడైనా రోడ్లు ఎక్స్పాన్షన్ చేయాలని, మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఇస్తాం, రూల్ పొజిషన్ ప్రకారం ఇస్తాం. నువ్వు దోచుకోవడం కోసం పనికిరాని భూములు ప్రభుత్వానికి అంటగట్టి నీ అక్రమ ధనార్జన కోసం ఆ రోజు నువ్వు చేసినటువంటి విన్యాసాలు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఒక ప్రభుత్వం ఒక బాధ్యతాయుతంగా ప్రతిదీ కూడా నిర్ణయాత్మకంగా మేము చేసేటటువంటి పనులన్నీ కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తాం. ఇది నువ్వు ఎన్ని చెప్పినా మా క్రెడిబిలిటీ ఏంటనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. నీ క్రెడిబిలిటీ ఏంటనేది నీకు తెలుసు, మీ నాయకులకు తెలుసు, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుసు. ఓకే.